These brothers my guy.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు సాయి ఇక్కడ తీసుకొచ్చిండు. ఈరోజు సాయి ఎంత స్ప్రైట్? సాయి, ఏ సాయి స్ప్రైట్ ఎంత? ఏ ఐదు రూపాయలే కదా సాయి. ఏమంటావు చెప్పు, ఏం చెప్తాను? అయ్యో తీసుకుంటావు. ఏ ఇచ్చిండ సాయి. ఈరోజు సాయి ఇగో మా ఇద్దరికి ఫైవ్ రూపీస్ కి సాయి ఫైవ్ రూపీస్ కి స్ప్రైట్ ఇప్పించింది ఇవాళ. సో ఇక చూసారా, కానీ రేటే సాయి ఏమనుకున్నాం కానీ ఐదు రూపాయలకి ఇప్పించండి. ఏమనుకునేటా ఏమన్నా సప్లై చేస్తారు సప్లై అంతేనా? నీ బదులుగా చూసిరా నా మంచిగా ఉంది. ఎందుకంటే ఎండాకాలం ఎండాకాలం పూట ఇంకా చాలా మంచిది. నీకు ఆఫర్ కింద స్ప్రైట్ వాళ్ళు పెట్టిన ఆఫర్ అయితే మస్తుంది. ఫైవ్ రూపీస్ కాబట్టి ఇంక ఎండ ఇంకా ఎంత కొడితే అంత మంచిగా అనుకుంటే మేమైతే మామూలుగా సామాన్యం కదా, ఎండకి మన చల్ల తాగుతుంది ఇలా మంచిగా అనిపిస్తాయి కాబట్టి దయచేసి ఎవరు ఉంటే తాగండి, మంచిగా ఉంది. స్ప్రైట్ స్ప్రైటే లేదా సీసా, ఇది సీసా కాబట్టి ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ప్లాస్టిక్ అయితే అంత స్ప్రైట్ తాగండి, చిల్ అవ్వండి.